కర్నూలులోని కొండారెడ్డి బుర్జు ఎదురుగా ఉన్న మున్సిపల్ పార్కు ఆవరణలో
రోజు కొండారెడ్డి బుర్జు ఏపీ టూరిజం
తైక్వాండో క్రీడాకారులకు డాక్టర్ శంకర్ శర్మ ఆధ్వర్యంలో క్రీడా బ్యాగులు, మంకీ క్యాప్లను అందజేశారు. ఈ సందర్భంగా డాక్టర్ శంకర్ శర్మ క్రీడాకారులను ఉద్దేశించి మాట్లాడుతూ మార్షల్ ఆర్ట్స్లో శిక్షణ తీసుకుంటున్నందున అభినందించారు. మార్షల్ ఆర్ట్స్ వల్ల విద్యార్థులకు ఏకాగ్రత పెరిగి చదువులో రాణిస్తారని ఆయన తెలిపారు. విద్యార్థులను మార్షల్ ఆర్ట్స్లో భాగమైన తైక్వాండోలో మంచి శిక్షణ ఇవ్వాలని కోచ్ వెంకటేశ్వర్లను కోరారు. భారతదేశంలో ఇప్పటికీ మహిళలపై అత్యాచారాలు జరగడం బాధాకరమని అన్నారు. ఏ దేశంలో అయితే స్త్రీలు స్వేచ్ఛగా బయట తిరుగుతూ వారి పనులను చేసుకుంటారో ఆ దేశం త్వరగా అభివృద్ధి చెందుతుందని డాక్టర్ శంకర్ శర్మ పేర్కొన్నారు. మహిళల ఆత్మరక్షణకు మార్షల్ ఆర్ట్స్ ఎంతగానో ఉపయోగపడుతుందని వారన్నారు.
సిజాక్ చెప్పండి.
సిజాక్ కింది నుంచి అనాలా?
సిజాక్ కింద పై
సిజాక్
క్లాస్ పెట్టారు అందరు, క్లాస్ పెట్టండి.
చాలే.
మళ్ళీ మళ్ళీ
చాలా
బాబు ముందు పెట్టద్దమ్మా కెమెరా.
తీసుకోవద్దు.
సార్.
పెద్ద పిల్లలకు ఆడపిల్లలకి బ్యాగ్ అంతా కూడా లేడు.
ఒక 5-6 మంది రండి. రామా రామా రామా. వెంకటేశ్వర ఇక్కడ తిరిగి, ఇక్కడ తిరిగి మళ్ళీ చెప్తూ.
ఈ తైక్వాండో ఒలింపిక్ గేమ్ దీనికి సాధన చేయాలి. డాక్టర్ శంకర్ శర్మ సార్ గారు ఏ క్రీడ వచ్చినా, ఆర్చర్ వచ్చినా, కిక్ బాక్సింగ్ వచ్చినా, ఉషు వచ్చినా, పుషు వచ్చినా, ఏది వచ్చినా ఆయన సహకారం లేనిది ఏది లేదు. ఎందుకంటే పిల్లలు జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయి, జాతీయ స్థాయి రావాలంటే ట్రాక్ సూట్లు అయితేనేముంది, టీ షర్ట్, ఈ ట్రాక్ సూట్స్ అనేది ఒలింపిక్ క్రీడ. ఈ ట్రాక్ సూట్స్ కూడా ఇన్స్ట్రక్టర్స్కి కర్నూలు ఇచ్చారు. కొన్ని విద్యా సంస్థల్లో తైక్వాండో శిక్షణ ఇస్తున్నాము. ఈ క్రీడ 25 సంవత్సరాలు చేస్తున్నందుకు సార్ సహకారం చాలా ఉంది. ఎందుకంటే తల్లిదండ్రులు గమనించాలి, చదువే మనకి, చదువు వెంబడే చాలామంది పోతున్నారు. చదువు చదవాలి లేదని కాదు. చదువు 78%, ఇది 22% స్పోర్ట్స్ ఉండాలి. ఎందుకంటే నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి 2% ఉన్న స్పోర్ట్స్ కోటా 3% చేశారు. జనాలు మనం అర్థం చేసుకొని క్రీడల వైపు పోవాలి. అలాగే టీజీ వెంకటేష్ సార్ గారు, టీజీ భరత్ సార్ గారు క్రీడలకి ఎప్పుడు వాళ్ళు స్పాన్సరే. అలాగే మా డాక్టర్ శంకర్ శర్మ సార్ గారు విద్యార్థులకు ఏది అడిగినా కూడా మనకి సహాయ సహకారం అందజేస్తారు. తర్వాత ఈ క్రీడలు ఒలింపిక్ క్రీడలు దయచేసి కర్నూలులో ఎక్కడున్న తైక్వాండో, ఎక్కడైనా సరే కర్నూలులో తైక్వాండో ఏ ఇన్స్టిట్యూట్ అయినా సరే తైక్వాండో నేర్చుకోండి. తైక్వాండో మంచి గేమ్, తైక్వాండో వాల్యుబుల్ గేమ్. మన డాక్టర్ శంకర్ శర్మ సార్ గారు ఇలాంటి నాలాంటి వాళ్ళు తైక్వాండో మాస్టర్స్ ఉంటే ఆయన క్లీనింగ్ కాడ అడిగితే కూడా ఆయన ఎటువంటి సహకారము అందజేయడానికి కూడా అర్థమవుతుంది. ఎందుకంటే క్రీడాకారులు తైక్వాండో అనేది ఒలింపిక్ క్రీడ, ఇది ప్రతి ఒక్కరూ సాధన చేయాలని. నా పేరు T Venkateswarlu, taekwondo academy. Good morning sir.